తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలో దళిత ఉద్యమ నేత ఆర్.వి. రమణయ్య మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని ఆర్టీసీ బస్టాండ్ వద్ద నిర్వహించారు. ఆర్వీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వర్ధంతి సభలో ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అనంతరం ఆర్.వి. రమణయ్య చిత్రపటానికి కుటుంబ సభ్యులతో పాటు పలువురు దళిత సంఘ నాయకులు శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో నిరుపేద విద్యార్థులను విద్యావంతులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేసిన మహనీయులు దివంగత ఆర్.వి. రమణయ్యగా దళిత సంఘాల నాయకులు కొనియాడారు. ఉపాధ్యాయులుగా ఆర్.వి. రమణయ్య విద్యార్థులకు అనేక సేవలు అందించారని, బహుజనుల్లో ఉద్యమ స్ఫూర్తిని తీసుకొచ్చారన్నారు. అలాంటి మహనీయులను స్మరించుకొని అవకాశాన్ని కల్పించిన ఆర్.వి. రమణయ్య కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి దారా మస్తానయ్య, షోడవరం సుధాకర్, ఎంబేటి జయరాజు, బండిల సురేంద్రబాబు, జిఆర్ అంబేద్కర్, మీజూరు మల్లికార్జునరావు, నెల్లుపూడి మురళి తదితరులు పాల్గొన్నారు.
నా జైభీములు తెలియజేస్తున్నాను. నేను సార్తో ఉన్నటువంటి అనుబంధం నాకు సార్కి చాలా పెద్ద అనుబంధం, చాలా గొప్ప అనుబంధం. నేను మొట్టమొదటిసారిగా మేము డిఎస్సి రాసి సెలెక్ట్ అయినప్పుడు నీకు ఉద్యోగం వచ్చింది అని మొట్టమొదటి నాకు చెప్పింది ఆర్వి రమణయ్య గారు. ఎందుకంటే రిజల్ట్స్ వేసిన తర్వాత మేము కోటలోనే ఉన్నాము, నెల్లూరులో అప్పుడు రిజల్ట్స్ వేశారు. వేసిన తర్వాత సార్ వెళ్ళి రిజల్ట్స్ చూసుకొని వచ్చి నాకు మొట్టమొదటిసారి చెప్పాడు అనమాట, నీకు ఉద్యోగం వచ్చింది. అది నాకు బాగా ఇప్పటికీ గుర్తుంది, నాకు ఉద్యోగం వచ్చిన సంగతి చెప్పిన వ్యక్తిగా. అంతేకాకుండా మేము చదువుకుంటూ ఉన్నప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి మాకు అసలు తెలియదు. ఏదో చదువుకుంటున్నాము, మా సైన్స్ ఏదో మా మ్యాథ్స్ ఏదో చేసుకుని చదువుకుంటున్నాం, కానీ సామాజిక శాస్త్రాన్ని ఎప్పుడు కూడా అటువైపు చూసింది కాదు. సమాజం ఉన్న సమస్యల గురించి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి పేరు వినడమే కానీ అసలే తెలియదు. దాన్ని పరిచయం చేసిన వ్యక్తి మన కోట గ్రామంలో ఎవరంటే ఆర్వీ రమణయ్య గారని చెప్పచ్చు. నాకు పరిచయం చేసిన వ్యక్తి, నాకే కాదు కోట గ్రామంలో ఎంతోమందికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చరిత్రను పరిచయం చేసిన వ్యక్తి మన ఆర్వీ సార్ గారు. అంబేద్కర్ మొత్తాన్ని అంబేద్కర్ గురించి చదివి ఆయన అర్థం చేసుకుని అప్పట్లోనే ఆయన సేవా కార్యక్రమంలో ఉన్నారు. మాకంటే చాలా సీనియరు కాబట్టి సారు ఇక్కడ ఈ కోట గ్రామంలో అందరిని కూడా సమీకరించి అదేవిధంగా ఒక కొన్ని ఏర్పాటు చేసి, కొన్ని ప్రాంతాలు ఏర్పాటు చేసి వాటిల్లో మంచి మంచి వక్తలను తీసుకొచ్చి కొన్ని క్లాసులు పెట్టేవాళ్ళు. అంబేద్కర్ గురించి ఒక చరిత్ర గురించి, ఆయన చేసిన సేవా కార్యక్రమాల గురించి కొన్ని క్లాసులు పెట్టేవాళ్ళు. ఒక పక్క ఉపాధ్యాయుడిగా ఉంటూ పిల్లలకు సేవ చేస్తూ ఉండేవాళ్ళు. ఆయన ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు ఎంతోమంది పిల్లల్ని, డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ని తీసుకొచ్చి స్కూల్.
స్వర్గీయ ఆర్వి రమణయ్య గారి మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని విచ్చేసిన దళిత బహుజన బంధువులందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నాం. ఆర్వి రమణయ్య గారితో నాకు సుమారు 25 ఏళ్ల నుండి ఆయనతో నాకు బాగా పరిచయం ఉంది. మేమిద్దరం చాలా దగ్గరకి స్నేహపూర్వకంగా చాలా కార్యక్రమాలు పాల్గొన్నాం. చాలా ఉద్యమాల్లో నేను కూడా ఆయనతో కలిసి భాగస్వాములయ్యాను. ఆర్వీ గారు, మా సుధాకర్ సారు, ఇంకా చాలామంది పెద్దలతో కలిసి మేము చిన్న వయసులోనే దళిత ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. ఆర్వి రమణయ్య గారు గురించి చెప్పాలంటే ఒక చరిత్ర. ఈరోజు ఆర్వి గారి గురించి చాలామంది చాలా తప్పుడు ప్రచారాలు చేయటం, చులకనగా మాట్లాడడం, ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా హాజరు కాకపోవడం దళిత సంఘాల నాయకులకి నేను ఈరోజు చాలా చింతిస్తున్నా. కారణం ఏంటంటే ఆయన విశ్వనాథ అగ్రహార గ్రామంలో ఒక అర్జునవాడలో ఆయన పేద కుటుంబంలో జన్మించడం జరిగింది. ఆ రోజుల్లో స్వయం శక్తితో ఆయన చదివి ఒక లీడర్గా స్కూల్ నుంచే ఆయన లీడర్తనాన్ని ఉనికిపుచ్చుకుంటూ హై స్కూల్లో, కాలేజీల్లో ఆయన ఒక లీడర్గా ఎదిగాడు. లీడర్ ఎదిగి ఆయన ఉద్యోగాన్ని సాధించారు. కష్టపడి చదివి ఉద్యోగం సాధించారు. ఉద్యోగం సాధించిన తర్వాత ఆయన తన కుటుంబాన్ని, తన అన్నదమ్ముల కుటుంబాన్ని, ఆయన జన్మించే తల్లిదండ్రుల్ని ఆయన పోషించుకుంటూ ఆయన జీవితాన్ని గడిపేలా చేసిన ఈ దళిత బహుజన సమాజం మిమ్మల్ని క్షమించదు, మిమ్మల్ని క్షమించదు. మిమ్మల్ని గ్రామాల్లోనే బహిష్కరించే రోజులు కూడా దగ్గర ఉన్నాయని చెప్పి ఈ సందర్భాన్ని తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఆర్వీ గారు మృతి చెందినప్పుడు కొంతమంది సోషల్ మీడియాలో ఆయన గురించి వ్యంగ్యంగా పెట్టారు. మేము ఆ రోజు ఖండించాం. ఆ రోజు ఆర్వీ గారు రాకపోతే మీ బ్రతికేంది? ఆర్వీ గారు ఆ రోజు మిమ్మల్ని చేరదీయకపోతే అసలు అంబేద్కర్ గురించి మీకు తెలిసి ఉండేదా? అసలు ఉద్యమ స్ఫూర్తి మీకు ఉండేదా అని మేము ఆ రోజు ఖండించాం. చనిపోయిన తర్వాత కాదు మీరు మాట్లాడాల్సింది, బ్రతుకున్నప్పుడు ఆయన మాట్లాడాలా.